అమృత ప్రణయ్ తను ఎందుకు బతికుందో, ఒకవేళ పోయినా బాగుండేమో అని తన ఫీలింగ్. అంటే అంత విపరీతంగా ట్రోల్ చేస్తున్నారు ఇప్పటికీ కూడా. ఇంతకీ ఏం జరిగిందంటే, అమృత ఆ అమ్మాయి ఇన్స్టాగ్రామ్లో కంప్లీట్గా సోషల్ మీడియాలో తన పేరు పక్కన ప్రణయ్ అనే పేరుని తీసేసింది. దీన్ని బట్టి జనం అంతా ఊహించుకున్నారు. ఈ ట్రోల్ చేసే రౌడీలు ఊహించుకొని తీర్పు వచ్చేసింది, మొగుడు లేడు, ఎంతకాలం ఊరుకుంటుంది, ఎవరినొకరిని మళ్ళీ తగులుకుంటుంది లేదా పెళ్లి చేసుకోబోతుంది, ఛీ ఇదా ప్రేమంటే అంటూ ఈ లత్కోర్ నా కొడుకులు నెగిటివ్గా ట్రోల్ చేస్తున్నారు. ఇది భరించలేకపోతుంది. నిజంగా ఎవ్వరికీ ఇలాంటి బాధ రాకూడదు. ఆడపిల్లలు కదిలితే తప్పు, కూర్చుంటే తప్పు, నిలబడితే తప్పు, ఒంటి నిండా బట్టలు వేసుకున్నా తప్పే. ఏముందని అక్కడ కనపడడానికి ఏముందని చూడాలి. ఒళ్ళు కనపడేలాగా బట్టలు వేసుకుంటే బజారుది. అమృత పరిస్థితి కూడా ఇప్పుడు అదే. సో మ్యాటర్ ఏంటంటే, కమ్యూనిటీ గైడ్లైన్స్ ప్రకారం ఇప్పుడు వచ్చిన కొత్త రూల్స్ ప్రకారం తన సర్నేము తన పేరు మాత్రమే ఉండేలాగా నేను చూసుకున్నాను. అంతే తప్ప వేరే పెళ్లి చేసుకోవాలని నాకు లేదు. ఒకవేళ వేరే పెళ్లి చేసుకోవాలి అనుకుంటే ఎప్పుడే చేసుకునేదాన్ని. ఇప్పటికి ఏడు సంవత్సరాలు గడుస్తున్నా సింగిల్గానే ఎందుకుంటాను అంటూ మొత్తానికి ధైర్యంగానే మాట్లాడింది. భయపడి సూసైడ్ చేసుకుంటాను అంటూ జాను లేరిలాగా అయితే ఏడవలేదు. విమర్శించే కుక్కలు ఎలాగైనా విమర్శిస్తారు సిస్టర్. అది.